బాలల దినోత్సవం సందర్భంగా సమస్త భారతదేశ యొక్క విద్యార్థులకు అందరికీ కూడా శుభాకాంక్షలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. బాలులకు శుభాకాంక్షలు. ఎందుకనగా బాలులు ఈ యొక్క దశలో ఎదిగినట్టయితే భారతదేశము ఒక రాబోయే కాలంలో కూడా వీరి పెద్ద యొక్క రాజులు కాబో కాబోతారు. కాబట్టి మీ బలమే, మీ యొక్క విద్య బలమే దేశానికి నడుపుతుంది. మీ యొక్క విద్య బలమే సమాజం యొక్క అభివృద్ధికి తోడ్పడుతుంది. కాబట్టి మీరు ఎదగాలి. విద్యతో అభ్యాసం అభ్యాసం మీరు ఎట్లయితే అభ్యాసం అయితే ఈ అభ్యాసం వలన చంద్రలోకానికి కూడా పోగలుగుతాం. కాబట్టి విద్య వలననే దేశం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా విద్య యొక్క అభ్యాసం చేయాలని మనవి చేసి ఉన్నాము. విద్యార్థుల కొరకు ఒక నాలుగు సూచనలు. ఒకటోది ఆహారం, రెండోది అభ్యాసం, మూడోది ఆరోగ్యం, నాలుగోది ఆధ్యాత్మికం. ఈ నాలుగు యొక్క విద్యార్థులు దృష్టిలో పెట్టుకొని విధంగా దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా ముందుకు సాగాలని విద్యార్థులకు కోరుతున్నాం. ఒకటోది ఏంది అనగా ఆహారం. ఆహారం అనగా ఆహారం ఏ విధంగా సేవిస్తే మన ఆరోగ్యం బాగుండదో ఆహారం పైన దృష్టి ఉండాలి. చాక్లెట్ తినవద్దు, బల్పాలు బల్పాలు తినవద్దు. బల్పాలు తింటే ఆరోగ్యం చెడిపోతుంది. చాక్లెట్ తింటే పండు పండు ఊసిపోతాయి. కాబట్టి ఐస్ క్రీమ్ తింటే బొక్కలు సన్నంగా అవుతాయి. మీ యొక్క బలంగా ఉండాలంటే మీ యొక్క బ బలంగా ఉండాలంటే మీ శరీరం బలంగా ఉండాలంటే చాక్లెట్ ఎన్నడూ తినవద్దు. చాక్లెట్లు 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 తినవద్దు.
చెప్పండి చెప్పండి.
ఐస్ క్రీమ్ తినవద్దు. ఐస్ క్రీమ్ తినవద్దు. మీ యొక్క ఆరోగ్యం బాగా బాగుండాలి అంటే ఇలాంటి ఆహారం పైన దృష్టి ఉండాలి, దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలి.
ఇలా రౌండ్ బిడ్డ
అదే ప్రకారంగా ఆరోగ్యమే మహాబలం, ఆరోగ్యమే మహాబలం. కాబట్టి మీరు ఆరోగ్యం పైన దృష్టి ఉండాలి అంటే చాక్లెట్లు, ఏమైనా బొంగులు అవి ఉన్నాయి కదా, పెప్సీలు, చిప్స్ అవి ఏవి కూడా తినవద్దు.
చిప్స్
తింటే మీ ఏమైనా అంటే మీలో కూడా గ్యాస్ తయారవుతుంది. చిన్న వయసులో కూడా మీ ఆరోగ్యం చెడిపోయిందంటే మీ బ్రతుకు చెడిపోతుంది. కాబట్టి అందరూ ఆరోగ్యం పైన దృష్టి ఉండాలి, అభ్యాసం పైన దృష్టి ఉండాలి. ఫోన్లు చూడవద్దు, ఫోన్లు చూడవద్దు.
చూడొద్దు.
చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలు ఫోను, పెద్ద ఫోను వాడవద్దు. అడిగితే ఏమవుతుంది? ఆ పెద్ద ఫోన్ వాడితే ఏమవుతుంది అనగా మీ ఎలర్జీ అంతా వెళ్ళిపోతుంది. ఆ ఫోన్లో పడే ఛార్జింగ్ ఎట్లా దిగిపోతుందో మీ మైండ్లో ఉన్నటువంటి మీ మైండ్లో ఉన్నటువంటి ఎలర్జీ అంతా తగ్గిపోతుంది. మీ యొక్క చదువు మీద మీ యొక్క ఎలర్జీకి పనిచేయదు, ఉన్నంత ఛార్జింగ్ ఓడిచిపోతుంది. కాబట్టి అక్కడ మీరు అధికంగా చిన్న వయసు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఏది కూడా ఒక పెద్ద ఫోన్ మాత్రం అసలు వాడవద్దు. అదే ప్రకారంగా అభ్యాసం పైన దృష్టి ఉండాలి, అంటే చదువు పైన దృష్టి ఉండాలి. చదువు మీకు ఏం చేస్తుంది అనగా చదువుకున్నటువంటి వాడు భారతదేశంలో కూడా గుర్తింపు పొందినారు. భారతదేశానికి గుర్తింపు పొందాలి అంటే మనం చదువు పైన దృష్టి ఉండాలి. చదివినటువంటి వాడే ఈ యొక్క భారతదేశానికి రాజులు అయ్యారు, భారతదేశానికి మంత్రులు అయ్యారు, ఈ యొక్క పెద్ద యొక్క స్థానానికి చేరుకున్నారు. ఈ యొక్క చిన్న వయసులో కూడా మీరు ఇప్పటి సంది మీరు దృష్టి పెట్టినట్టయితే ముంగట గొప్పవాళ్ళు అవుతారని నేను నమ్ముకుంటున్నాను. అదే ప్రకారంగా అదే ప్రకారంగా ఒక చిన్నగా ఒక బాటలు ఉంది, చిన్నగా ఒక బాటలు ఉంది. బాటల ఒక విలువ బాటల ఒక విలువ ఎంత? ఖాళీ బాటల విలువ ఒక్క రూపాయి పట్టుకుందాం. ఖాళీ బాటల విలువ ఒక్క రూపాయి. ఆ బాటల్లో పడ నీళ్లు నింపితే ఇరవై రూపాయలు. ఆ బాటల్లో పడ పాలు నింపితే
యాభై నలభై రూపాయలు,
యాభై రూపాయలు. ఆ బాటల్లో పడ నూనె నింపితే నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు.
నెయ్యి నింపితే వెయ్యి రూపాయలు. అట్లా ఇవి అన్ని బాటలు ఉన్నాయి, మొత్తం ఇవన్నీ బాటలే. మీరు ఏం నింపుతారో ఖాళీ వస్తారో మీ మీది మీరు ఆలోచన చేయండి. ఖాళీగిన బాటలు ఉన్నాయంటే జీవితంలో పడ మొత్తం ఖాళీ, ఒక రూపాయి చెత్త కుండీలో కూడా పోతుంది, అది పనికిరాదు. కాబట్టి మీరు ఏం నింపుతారో ఇవి అన్ని ఖాళీ బాటలు ఉన్నాయి. అందరూ కూడా జ్ఞానం నింపాలి.
జ్ఞానం
మీరు అభ్యా అభ్యాసాన్ని నింపుతారంటే పెద్ద గొప్పవాళ్ళు అవుతారని నేను భావిస్తూ ఉన్నా.
డబ్బలు కొట్టండి.
ఈ యొక్క విద్య ఏముంటుంది అనగా విద్యనే మనిషికి సుఖమిస్తుంది, విద్యనే మనిషికి బలం ఇస్తుంది, విద్య విద్య విద్యనే మనిషికి సమాధానం ఇస్తుంది, విద్యనే అందరికీ నడుపుతుంది. సమాజానికి దేశానికి నడిపేది ఏది అంటే విద్యనే సమాజానికి దేశానికి నడుపుతుంది. అందరు ఇదే నేను కోరుకుంటాను. ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినటువంటి మన స్కూలు ఒక డ్రైవర్ ఒక సర్వీస్ డ్రైవర్కి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ యొక్క కార్యక్రమం పెట్టినటువంటి యొక్క మన తుకారాం అనుమత తుకారాం ఈ పెడదాం పడ ఈ కార్యక్రమం పెడదామని అన్నందుకు అందరికీ కూడా మన గ్రామ పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ విధంగా విద్య విద్యార్థులందరూ ఎదగాలని కోరుకుంటున్నాను. జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తీసుకోండి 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 తీసుకోండి.
मागे उभं राहा इकडं, मागे उभं लाईन लाईन उभं राहा. व्हिडिओ काढा, व्हिडिओ काढा इकडं, मागे उभं राहा, मागे उभं राहा.
వీడియో కార్డులు అయితే
फोन तू जास्त बघतो.
తీసుకొని పోండి.
ते बी मिळला.
ఇక
బర్రైనా అరే
जेवण
విద్యార్థుల దినోత్సవం चांगला करावं, विद्यावंతులు కావాలి.
जरा
दोस्त आहे.
रामरे.
खाले.